Nellore collector office Tikkana ప్రాంగణం హాల్ నందు విశ్వకర్మ జయంతిని ప్రభుత్వ అధికారికంగా nellore జిల్లా కలెక్టర్, nellore జిల్లా బీసీ సంక్షేమ శాఖ జరిపించగా సభాధ్యక్షులుగా శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య వారి కార్యవర్గం ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. మొదటగా విశ్వకర్మ భగవానునికి బ్రహ్మశ్రీ దొడ్డోజి సుబ్రహ్మణ్యం ఆచార్యులు విశ్వకర్మ భగవానునికి పూజలు గావించారు. తదుపరి జాయింట్ కలెక్టర్ కార్తిక్, జిల్లా బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మమ్మ, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి జ్యోతి ప్రజ్వలన గావించారు. తదుపరి దొడ్డోజి సుబ్రహ్మణ్యమాచార్యులు విశ్వకర్మ చరిత్ర గురించి క్లుప్తంగా విశదీకరించారు. ఖజానా వెంకటశేషయ్య మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గానికి ఎలాంటి గుర్తింపు లేకుండా పోయిందని, సామాజికంగా ఆర్థికంగా అట్టడుగు స్థాయిలో ఉందని, చేతి వృత్తులు లేక అత్యంత భయంకర బతుకులు బ్రతుకుతున్నారని ఈ సందర్భంగా ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అనేక మంది బీసీ సోదరులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో joint collector P M Vishwakarma Yojana scheme యొక్క బంగారు పని వారికి పనిముట్లు కొంతమందికి అందజేయడం జరిగింది. మిగతా అందరికీ తమ ఇంటికే పోస్టల్ ద్వారా చేరుతుందని తెలియజేశారు. ప్రస్తుతం సుమారు మూడు వందల మందికి పైగా టూల్ కిట్స్ వచ్చి ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పలమాల శ్రీహరి, పద్మజ, ముంగర శైలజ, జనార్దన్ గౌడ్, మురళీ యాదవ్, అనేక మంది విశ్వబ్రాహ్మణులు, శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం గౌరవ అధ్యక్షులు పోలినేని సదాశివయ్య ఆచారి, బడమగుండ జానకిరామయ్య ఆచారి, తల్లం సురేష్ ఆచారి, వేములూరు రఘురామయ్య ఆచారి, పాలూరు చంద్ర ఆచారి, మహిళా అధ్యక్షురాలు సానంపూడి మహేశ్వరి, సండూరు జయలక్ష్మి, పాలూరు జ్యోతి, అనేక మంది సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
ఉద్దేశించి సుదూర ప్రాంతం నుంచి మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి దొడ్డోజు సుబ్రహ్మణ్యాచారి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అదేవిధంగా వెంకటేష్ మీరు కూడా రండి. ప్రతిష్ఠ చేయగలటువంటి మహానుభావుడు, విశ్వంలో ఏమీ లేనటువంటి ఒక సమయాన ఆయన రూపమై కలిగి భూమి, జలము, ఆకాశము, సూర్య అన్నీ కూడా ఆవిర్భవించినటువంటి సందర్భం విశ్వకర్మ. ఎందుకంటే మానవ తొలి వేదాలైనటువంటి ఋగ్వేదము, యజుర్వేదము ఆ వేదాల నుంచి అనుసరించి ఇది చెప్పుకోబడతా ఉంది. అప్పటి నుంచి అనేక పర్యాయాలు కూడా, అనేక యుగాల ద్వారా కూడా విశ్వకర్మ భగవానుడే ఈ మాకు వంశీకుడై ఆయనకి ఐదు ముఖాలు, సానక సనాతన అహోబలస ప్రత్నస సుపర్ణస అనే ఐదు ఋషులను కూడా మానవ జాతికి మానవ పనిముట్లు ఇవన్నీ కూడా తయారు చేయాలని చెప్పి వాళ్ళని చేసి వారి నామధేయాలే ఈ రోజు కూడా మాకు గోత్రాలుగా, ఈ రోజు కూడా మా గోత్రం ఏదంటే సనాతన మహర్షి గోత్రంగా, అలాగే ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడికి కూడా గోత్రాలు ఎవరంటే ఆ విశ్వకర్మ వంశం నుండి వచ్చి వచ్చినటువంటి వారి వంశ కులస్తుల నుంచే మేము వచ్చినాం సార్. ప్రతి విషయంలో కూడా ఏ కార్యక్రమం ఏది కావాలన్నా కూడా మనుగడకు కావాల్సినటువంటి సుత్తి కానించి, సూది కానించి, చక్రం కానించి, బండి కానించి, ఇల్లు కానించి, తిండి కానించి, నీడ కానించి ప్రతి ఒక్కటి కూడా మానవుడికి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి ఈరోజు మహానగరాల్లో అనేక పురాతన డిసెంబర్ పదిహేడు తేదీన విశ్వకర్మ జయంతిని ప్రతి ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా విధిగా జరుపుకోవాలని చెప్పి ఒక జీవ జీవో తేవడం, అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే స్కీమ్ ఒకటి మా విశ్వకర్మీయులకి చెంతకు చేర్చి వారికి మన కుల వృత్తులు చేస్తున్న వారందరికీ కూడా ఉపయోగపడేటట్లుగా కూడా పనిముట్లు, ఒక లోన్స్ ఆ విధంగా మనకు ఈ పని వృత్తిదారులకు కూడా అందుబాటులో తెచ్చే విధంగా కూడా ప్రధానమంత్రి మోడీ గారు చేస్తున్నారు. ఈ విధంగా కూడా మా విశ్వబ్రాహ్మణులు ఈరోజు ఉన్నారు సార్, అణగారిపోయి ఉన్నారు, వృత్తులు దెబ్బతినిపోయినాయి, చాలా ఆర్థిక పరిస్థితి దినానుదినంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము ఎన్నో మార్లు అనేక పర్యాలు కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాం. కానీ ఏ ప్రభుత్వం కూడా మా విశ్వబ్రాహ్మణ జాతి కానీ మా చేతి వృత్తి పనిదారులకు కానీ ఎలాంటిది కూడా పట్టించుకోవట్లేదు. కనీసం ఆటో వాళ్ళకైతే, చేనే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కానీ స్వర్ణకారులు కానీ, వడ్రంగి పని చేసేవాళ్ళు కానీ, విశ్వబ్రాహ్మణులకు కానీ ఎలాంటి కేటాయింపు లేదు. మన ఆంధ్రప్రదేశ్లో కనీసం ఇరవై లక్షల జనసాంద్రత కలిగినటువంటి సామాజిక వర్గానికి మాకు ఎలాంటి గుర్తింపు లేకుండా ఉంది. ఇలాంటి ఈ రోజు కూడా ఎందుకంటే చెప్పుకుంటా పోతే విశ్వకర్మ జాతి, విశ్వకర్మ చరిత్ర ఎంతో చాలా ముందుంది. కానీ ఈరోజు పేద పరిస్థితుల్లో ఉండి తినేదానికి కూడా తిండి లేకుండా ఉన్న పరిస్థితి ఈరోజు స్వర్ణకారులైతే, వడ్రంగులైతే వీధిన పడి ఏ పని చేయాలో కూడా దిక్కుదనం లేకుండా ఉంది. పని లేదు, ఉన్నటువంటి పనులు పరాధీనం అయిపోయినాయి. ఇతర వృత్తులు అన్నీ కూడా పరాధీనం అయిపోయినాయి. మన చేస్తున్న పని స్వర్ణకార వృత్తి పూర్తిగా చేజారిపోయింది. ఎందుకంటే ఇతర అందరూ కూడా ప్రవేశించి వారి హస్తగతం చేసుకున్నారు. ఎందుకంటే ఈ విధంగా ప్రతి ఒక్క వృత్తి మాకు ఐదు వృత్తులు, కమ్మని పని అంటే కొలిమి పని, అలాగే వడ్రంగి పని, అలాగే కాంచర కంచర పని అంటే పాత్ర తయారు చేసే పని, అలాగే శిల్పి పని శిల్పి పని మరియు స్వర్ణకార పని. ఈ ఐదు వృత్తులు కలిపి ఒకే కుటుంబంలో తయారు చేయగలిగినటువంటి విశ్వకర్మ వంశం సార్ మాది. మా నాన్నగారు కూడా ఐదు వృత్తులు చేసే చేసే గలవాడు. ఎందుకంటే ఈ ఐదు వృత్తులు సామాన్యంగా మన ఇంట్లో మా నాన్న కార్పెంటర్ అయితే మేము బంగారు పని, ఇట్లా అన్ని వృత్తులు కూడా ఒకే ఇంట్లో చేయగలిగిన శక్తి సామర్థ్యం కలిగినటువంటి ఈ మా సామాజిక వర్గానికి ఈరోజు అట్టడుగు స్థాయిలో ఉంది. దీన్ని ఖచ్చితంగా కూడా ప్రభుత్వం తమ దృష్టికి తీసుకోవాలి. మా విన్నపాన్ని, మా గోడును కూడా పరిశీలించుకొని మాకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.